న్యూ కలెడోనియాలో నిరసనలు వెల్లువెత్తడంతో ఫ్రాన్స్ అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. ఫ్రాన్స్లో ఎన్నికల సంస్కరణలకు వ్యతిరేకంగా జరిగిన హింసాత్మక నిరసనల్లో నలుగురు వ్యక్తులు మరణించారు. వందల సంఖ్యలో ప్రదర్శనకారులు గాయపడ్డారు. దీంతో అక్కడ పెద్ద ఎత్తున నిరసనలు వెలువయ్యాయి. ఫలితంగా ప్రభుత్వం ఆత్యయిక పరిస్థితిని విధించింది. ప్యారిస్ కాలమానం ప్రకారం బుధవారం రాత్రి 8 గంటల నుంచి ఇది అమల్లోకి వచ్చింది. హింసకు పరిష్కారాన్ని కనుగొనడానికి రాజకీయ చర్చలను పునఃప్రారంభించాలని ప్రభుత్వ ప్రతినిధి పిస్కా థెవెనోట్ ఆందోళనకారులకు పిలుపునిచ్చారు. మంగళవారం ప్యారిస్లోని చట్టసభ సభ్యులు ఆమోదించిన కొత్త ఎన్నికల బిల్లు కారణంగా అల్లర్లు చెలరేగాయి. ఇది 10 సంవత్సరాలుగా న్యూ కలెడోనియాలో నివసిస్తున్న ఫ్రెంచ్ నివాసితులకు ప్రాంతీయ ఎన్నికల్లో ఓట్లు వేయడానికి వీలు కల్పిస్తుంది. ఈ చర్య స్థానికంగా ఉంటున్న కనక్ జాతీయుల ఓట్లను మైనారిటీలో పడేస్తుందని కొందరు స్థానిక నాయకులు భయపెడుతున్నారు. ఆస్ట్రేలియాకు తూర్పున దాదాపు 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్న నైరుతి పసిఫిక్లో ఉన్న ఖనిజ సంపన్నమైన ద్వీపం న్యూ కలెడోనియాలో ఫ్రాన్స్ పాత్రపై దశాబ్దాలుగా కొనసాగుతున్న ఘర్షణలో ఎన్నికల సంస్కరణ తాజా నిరసనలకు కారణమైంది.